నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి అన్నిటికీ ఇవన్నీ చేసేప్పుడు మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చిన సాంగ్స్ వచ్చిన సినిమా ఉంది దానికి ఓపెనింగ్ రన్ సినిమాలు చాలా నేను చెప్పగలను పేరు చెప్పగలను మరి ఎందుకు రావట్లేదు అంటే ఏది బ్యాడ్ టాక్ అంటారు బ్రాడ్ రివ్యూస్ అంటారు మనకి మొన్న వచ్చిన కల్కి సినిమా ఉంది టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారు చాలా మంది బ్యాడ్ రివ్యూ కూడా ఉంది మరి అది చాలా పన్నెండు వందల కోట్ల పదమూడు వందల కోట్ల చేసిందిగా మరి ఎందుకు చేసింది దేవరా సినిమా పోయిందన్నారు దానికి టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారు మరి అది మూడు వందల నాలుగు వందల కోట్లు చేసిందిగా సో ఇవన్నీ రివ్యూలను చూసి వస్తారు జనం రివ్యూలు చూస్తే రారు లేకపోతే పిఆర్ చెప్తే చేశాడు అనేది మనం మన సినిమా తీసి సరే వర్షం వచ్చింది అందుకే నాకు కలెక్షన్ లేవు ఎండ ఎక్కువగా ఉంది కలెక్షన్ లేవు మరి పక్క థియేటర్లో సినిమా ఫుల్ అవుతుంది పక్క థియేటర్లో సినిమా ఫుల్ అవుతుంది నా థియేటర్లో ఫుల్ అవ్వట్ల నా సినిమాకి ఎండ నా సినిమాకి వర్షం వస్తుంది కానీ పక్క సినిమాకి ఎండ వర్షం రాదా సో ఇవన్నీ మనము వంకలు పెట్టుకున్నాము వంకలైనా మాకు డోంక్ అంతా తిరిగిందంటారు అది అంటే పియర్లు తప్పేం లేదు పియర్లు వాళ్ళు పాప మంచి చేయాలని అనుకుంటారు ఏమవుతుంది పక్క సినిమాకి ఆడలేదు పాత ఇంకో పిఆర్ అది చేసి ఉంటాడు అది చేసినప్పుడు ఆ సినిమా లక్కిగా ఆడు ఉంటాం పిఆర్ చేసినందుకు ఆడదు ఫస్ట్ సినిమా ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన ప్రొడ్యూసర్గా ఎవరు చెప్పింది జరగదు మనం చెప్పింది జరుగుతుంది మనం అనుకునేదే జరుగుతుంది మనం అనుకోవాలి మనం డిజైన్ చేసుకోవాలి ప్రదానికి మన ఇన్వాల్వ్మెంట్ ఉండాలి మాస్టర్ ఆఫ్ ది ఫిల్మ్ మాస్టర్ ఆఫ్ ది ప్రాజెక్ట్ ప్రొడక్ట్ యూ షుడ్ బి ది ప్రొడ్యూసర్ అది అయితే ఇవన్నీ రావు సెకండరీ హీరో సెంటర్డ్ ఇండస్ట్రీ హీరో మౌలానా నీకు ఓపెనింగ్ వస్తుంది బట్ ఆ సినిమాలో కంటెంట్ లేకపోతే ఏం లేదు ఆ కంటెంట్ ఎవరు ఎన్నుకోవాలి నువ్వు ఎన్నుకోవాలి లేదు నా హీరో నా మాట ఏం లేదు ఆయన చెప్పింది నేను చేశాను ఆయన డేట్ల కోసం నువ్వు ఎంపర్లు ఆడినప్పుడు ఆర్ డూయింగ్ ఎ బిజినెస్ మ్యాన్ నువ్వు వెన్ ఆర్ ఎ బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్గా నువ్వు చెయ్యి ఇంకా నీ పియర్ నువ్వు పియర్ని ని పెట్టుకుంది ఇంకా పిఆర్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అంటే పియర్ చెప్తాడు ముప్పై లక్షలు కాదు యాభై లక్షలు ఖర్చు పెట్టమంటాడు మాట్లాడు నువ్వు పెట్టు లేకేర్ తీసేసరా సార్ నువ్వే చేసుకో ఎవడొద్దు అన్నాడు దాని మీద కంప్లైంట్ ఎందుకు సార్ సార్ మొదటిసారి అంటే నాకు ఈ మధ్యకాలంలో మీరు మాట్లాడిన మాటల్లో నాకు బాగా అబ్జెక్షన్ అనిపించిన ఒక సందర్భం సార్ మంచు విష్ణు గారు అంటే మీకు కన్నప్ప రిలీజ్కి ముందు ఇంటర్వ్యూ ఇచ్చారు అంటే మీ ఆ ఇంటర్వ్యూలో మిమ్మల్ని ఆయన హోస్ట్ లాగా ఒక యాంకర్ గానో చూడలేదు ఒక పెద్దనాన్న స్థానంలోనో ఒక బాబాయ్ స్థానంలోనో కూర్చోబెట్టి వాళ్ళ ఇంటి విషయాలు కూడా మీరు రండి మీరు మీలాంటి పెద్ద మనిషి వస్తే కూర్చోడానికి మేము రెడీ అని చెప్పేసి మీకు అంత పెద్ద స్థానం ఇచ్చారు అయితే కన్నప్ప సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా రన్నింగ్లో ఉంది థియేటర్లో ఆడుతుంది అక్కడ శివపార్వతులు సెట్గా లేదు వాళ్ళని చూడడానికి నాకు ఇబ్బందిగా ఉంది సో ఇలాంటి కామెంట్స్ చేశారు మిమ్మల్ని అంత నమ్మిన మనిషి అన్నీ ఏళ్ళు కష్టపడి అన్ని కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసి మీకు అంత స్థానం ఇచ్చి మిమ్మల్ని మీకు అంత ప్రయారిటీ ఇస్తున్న మనిషి సో ఒక రకంగా చెప్పాలంటే చావో రేవో అన్న సిచ్యువేషన్ విష్ణు గారిది అలాంటి టైంలో మీరు అలాంటి కామెంట్స్ చేయడం కరెక్ట్ అంటారా హండ్రెడ్ పర్సెంట్ తప్పేం లేదు ఎప్పుడు చెప్పాను నేను తొమ్మిదో రోజు చెప్పాను తొమ్మిదో రోజు చెప్పాను నేను చూసింది ఎనిమిదో రోజు సినిమా తొమ్మిదో రోజు పెట్టా పదో రోజు పబ్లిష్ అయ్యి ఉంటాను నాకు తెలిసి అంతే పది రోజుల తర్వాత అప్పటికి అయిపోయింది సినిమా సార్ కలెక్షన్లు అయిపోయినాయి అయిపోయినాక కూడా చెప్పకపోతే అంటే వాళ్ళకి తెలియాలి కదా వాళ్ళ సినిమా ఏంటో నేను సినిమా చూడలే ముందు సినిమా చూసినట్టు డెఫినెట్గా పెట్టి కదా ముందు చూసుంటే నేను పది రోజుల తర్వాత కలెక్షన్లు కూడా అయిపోయినాక కలెక్షన్లు ఇంకా రావట్లేదు అనే టైంలో సినిమా చూశాను నేను నేను చూసినప్పుడు థియేటర్లో జనం కూడా లేరు ఆయన చూసి సినిమా సో ఆ తర్వాత వన్ ఆర్ టూ డేస్ తీసేసినట్టు ఆ సినిమా సో అప్పుడు పెట్టాను నేను విష్ణుగారు ఏమైనా నేనే ఫోన్ చేశాను విష్ణుకి ఫోన్ చేసి మోహన్ బాబు గారికి కూడా ఫోన్ చేశాను ఓకే ఫోన్ చేసి మీరు ఈ తప్పు చేశారు ఎందుకు చేశారు ఈ తప్పు ఎవ్వరు లేకపోయినా కానీ ఆడేది ఆ సినిమా బ్రహ్మాండంగా ఆడేది సినిమా సూపర్ హిట్ అవ్వాల్సిన సినిమాని మీరందరూ కలిసి యావరేజ్ సినిమా బిలో యావరేజ్ యావరేజ్ సినిమా చేశారు ఫ్లాప్ సినిమా అనను నేను ఇప్పటికి కూడా ఓపెనింగ్ వచ్చింది ఆ మాత్రం బట్ ప్రభాస్ లాంటి వాడు మీకు డేట్లు ఇచ్చి చేస్తున్నప్పుడు దాన్ని మనం నిలబెట్టుకుని ఉంటే ఎంత సెన్సేషనల్ అయ్యేది ఆ సినిమా సో బాగా తీయటం వేరును ఒక కంటెంట్ని చంపుకోవటం వేరు ఇవాళ చాలామందికి అర్థం కావాల్సిన విషయం పులిని చూసి నాకు బాహుబలిని చూసి బాహుబలిని త్రిబులారం చూసి త్రిబులారు చేయలేం మనం అంతే మనకి ఈ కాళహస్తి మహాత్యం కానీ భక్త కన్నప్ప కానీ రెండు మూడు వర్షం నాలుగైదు వర్షం తీశారు ఇప్పటికి పది సార్లు తీశారు సినిమా తెలుగులో రెండు మూడు సార్లు వచ్చిన మిగతా భాషలో కూడా తీశారు సో అది అన్ని సార్లు ప్రూవ్ అయిన సినిమా మరి ఇప్పుడు యావరేజ్ ఎందుకయింది అక్కడ ప్రతిసారీ భక్తిభావం నిలబడింది ఇక్కడ భక్తిభావం నిలబడలేదు ఇక్కడ శివుడు పార్వతి వెకిలిగా ఉన్నారు అది చెప్పాలి నేను చెప్పాను డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పాను నేను ఇట్లా ఓపెన్ ఓ యూట్యూబ్లో పెట్టుకోవాలా యూట్యూబ్లో పెట్టే ముందే ఫోన్ చేశా ఓకే పెడతానని చెప్పలేదు అది వేరే బట్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను ఇద్దరికీ చెప్పాను మోహన్ బాబు గారిని గట్టిగా నేను మీరు పట్టించుకుని ఉండరు పట్టించుకుని ఉంటే ఇట్లా ఉండదు సినిమా ఎందుకంటే ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ చేశాడు డై యాక్టరు మంచి యాక్టరు ఆయనకు తెలుసు అన్ని విషయాలు తెలుసు మరి పట్టించుకోకుండా భక్తి లేకుండా సినిమా తీసి భక్త కన్నప్పని వారియర్ సినిమా చేస్తే ఎట్టా ఉంటాం సినిమా ఆ సినిమా రేంజ్కి ఆ సినిమా ఆడింది వాళ్ళ బట్ అది అదే ప్రభాస్ గారిని వాడుకొని చేసినందుకు చేసిన ప్రభాస్ క్యారెక్టర్ చాలా బాగుంది ఆ సినిమాలో కానీ ఎప్పుడైతే ఎవరైతే శివుడు భక్తుడేనా శివుడే సరిగ్గా లేకపోతే ఇంక భక్తి ఎక్కడొస్తుంది సో క్యారెక్టర్ ఫిట్నెస్ ఒకటి కావాలి వచ్చి అనామకుడిని పెట్టినా పర్వాలేదు బాగుండేది ఈయనవసరం ఈయన పెట్టి డబ్బులు బొక్కది ఆ డబ్బులే ఇప్పుడు లాస్ట్ నష్టం వస్తాయి ఒకవేళ నష్టం వస్తే వాళ్ళిద్దరికి ఇచ్చిన ప్రతి రూపాయి నష్టమే నా లెక్కలు అంటే సో అందుకని ఇప్పుడు నేను మీరు అన్నారు మీరు ఇంతకుముందు కూడా అన్నారు నా ఈగో అనో లేకపోతే కోపం అనో ఇంకోటనో ఇంకోటను మన కూడా మనం చెప్పకపోతే ఏంటి ఇది కాకుండా నా సీనియర్ ఇంతకుముందు అడిగారు మీరు ఈ ఇండస్ట్రీ కోసం ఏంటని ఇండస్ట్రీకి ఈ పాఠం చెప్పాలి ఇది నేను చెప్పకపోతే నాకు తెలిసినంత వరకు తప్పో వప్పో నేను చెప్పింది చెప్పకపోతే రేపు ఇంకోళ్ళు తీస్తారు ఇటువంటి ఇంకో కన్నప్ప తీస్తారు అది ఫ్లాప్ అవుతుంది మీరు పాండురంగ తీశాడు రాఘవేంద్ర గారు పాండురంగా ఆయన ఇలాగే తప్పులు చేశాడు అది పోయింది సో భక్తి సినిమాని భావంతో మీరు తీయకపోతే ఆ సినిమాలు పోతాయి మీరు పాండురంగ సినిమా తీసుకోండి బాగా కన్నప్ప తీసుకోండి ఇంకోటి తీసుకోండి మరి బాలకృష్ణ గారు రాఘవేంద్ర గారు పెద్దగా సినిమానే కదా అది మరి ఎందుకు ఆడలా పాటలు కూడా బాగానే హిట్ అయినాయి దాంట్లో పాత సినిమాలో ఉన్న భక్తి ఏది ఆ ఎమోషన్ ఎక్కడ దొరికింది రాలేదు ఎందుకు రాలేదు ఎందుకు తీయలేకపోయారు మీరు సో ఏదో మార్పులు మీరు చేద్దాం అనుకుంటే అవ్వదు అది ఏదో చేసేద్దాం వాళ్ళు చేసిన దానికంటే మనం గొప్పగా చేద్దాం గొప్పగా చేయండి ఆ భక్తి పారవస్యం ఎవరికైనా రావాలి సినిమా చూస్తా అంటే అనుభూతి రావాలి రోమాలు నెక్కిపోవాలి భక్తి సినిమాల్లో ఉండే అడ్వాంటేజ్ అది సినిమా రిచ్గా తీసారా ఖర్చు పెట్టారా లేదా కాదు భక్తి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా నేను నేను దేవుడిని దండం పెట్టను కానీ భక్తి సినిమాలు చూస్తాను నాకు కళ్ళేమో నీళ్ళు వచ్చేస్తాయి ఒక రకమైన జలధరింపు వస్తుంది బాడీలో సినిమాలు చూస్తుంటే అది అంటే యాజ్ ఎ కామన్ ఆడియన్స్ భక్తుడు సినిమా దేవుడు కాదు కాదు అక్కడ ఇప్పుడు అన్నమయ్య సినిమా చూస్తాం అన్నమయ్యలో ఆయన ఈయన జీవితం అంతా ఆయన కోసం దార పోస్తాడు దార పోసినాక ఆ లాస్ట్ సీన్లో ఉన్నప్పుడు అప్పుడు జోలపాట పాడే చూడు అంటే ఆయన విష్ణుమూర్తి పాడతాడు వెంకటేశ్వర స్వామి పాడతాడు ఆ పాట అవును నా పాట నీటికి ఉండే అంటే నేను జన్మ తరించింది అయ్యా అంటా ఉంటే వాళ్ళ వల్ల వాళ్ళ వల్ల ఈ రోజుకి ఏడుస్తాను నేను అది ఇరవై సార్లు చూసాను నేను ఉంటే ఇరవై ముప్పై సార్లు చూసి ఉంటా ఈ రోజుకి లాస్ట్ అప్పుడప్పుడు భక్తి భావంలో పదిహేను నిమిషాలు వేస్తారు ఆ డైలాగ్ వచ్చినప్పుడు ఏడుపు వచ్చేస్తున్నా అది దట్ ఈస్ దట్ ఈస్ ద స్పిరి పవర్ ఆఫ్ ఇది భక్తి